ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అనవసరమైన ఖర్చులు అని అంటూ ఉంటారు ఎక్కువ మంది కూడా. అంటే మనం డబ్బు సంపాదిస్తాము, నెల రోజులు కష్టపడితే ఆ జీతం అనేది వస్తుంది. అలా ఎదురు చూసినంతసేపు పట్టదు కొంతమందికి ఖర్చు అవ్వటానికి, లేదా ఒకదానికి అనుకుంటే మరొకదానికి ఖర్చు అవుతూ ఉంటుంది. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అనుకోకుండా ఖర్చులు నెత్తి మీద పడ్డాయి అని బాధపడుతుంటారు. సహజంగా వింటూ ఉంటాం మనం ఇలాంటివన్నీ కూడా. మరి అలా కాకుండా అనవసరమైన ఖర్చులు అనేవి ఉండకుండా మన సంపాదన కాస్త మన దగ్గరే ఉండాలి, అవసరార్థం ఖర్చు అవుతూ ఉండాలి. సరే, దానికల్లా మీరు చేయాల్సింది గణపతికి గరికతోటి బుధవారం నాడు ఇది చేయాల్సిన ప్రక్రియ బుధవారం రోజు చేయాలి. గణపతికి గరికతోటి అర్చన చేయటము లేదా గరిక మాల సమర్పించటము విశేషం, అలా చేయటము. ఆ తర్వాత మరొకటి అమ్మవారికి, అదే రోజు బుధవారం నాడే అమ్మవారికి మామూలు మనం పూజా ప్రాసెస్ అనేది నిర్వహిస్తూ ఉంటాము, చేస్తాము చక్కగా. ఆ తర్వాత చేయవలసింది అని అంటే అమ్మవారికి పెసలతోటి చేసినటువంటి గుగ్గిళ్ళు అంటారు. పెసలు ముందు రోజు నానబెట్టి ఆ తర్వాత దాన్ని కొంచెం ఉడకేసి తాలింపు చేయటం అని అంటారు. ఆ పెసలు నైవేద్యం పెట్టడము. అలాగే క్షీరాన్నము, పాలతో చేసినటువంటి పరమాన్నము అది కూడా చేసి నైవేద్యం పెట్టాలి తప్పనిసరిగా. తప్పనిసరిగా అది కూడా నైవేద్యం పెట్టండి. ఈ విధంగా గనక బుధవారాలు కనీసం ఒక 5 బుధవారాలు ఆచరించండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది నాన్న. అదే బుధవారం నాడు మళ్ళీ కొంచెం పెసలు కూడా పక్షులకు చల్లండి. ఒక పిడికెడు పెసలు తీసుకెళ్ళి, పచ్చివే పెసలు అనేవి పచ్చివే, ఓ పిడికెడు పెసలు పక్షులకు చల్లండి. బిజినెస్ చేసేటువంటి వారు అధిక లాభాలు గడించగలుగుతారు. పెసలు పక్షులకేస్తే వ్యాపార అభివృద్ధి ఉంటుంది నాన్న. అలాగే చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. అందువల్ల పెసలు ఒక పిడికెడు పెసలు పక్షులకు చల్లటం కూడా మంచి పరిహారము. ఇలా చేశారు అని అంటే ధన సంపాదన అనేటువంటిది చక్కగా మనది మన దగ్గర ఉంటుంది, అనవసరంగా ఖర్చు అవ్వదు, అవసరార్థం ఖర్చు అవుతుంది. సో ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.